Good evening, happy Diwali. ఈరోజు నేను తెచ్చిన బాంబులు ఎన్నో తెలుసా? మొత్తం ఒక నాలుగు వేల మూడు వేల రూపాయల బాంబులు తేవడం జరిగింది. మరి పిల్లగాళ్ళు మొత్తం కూడా ఎంత హడావిడిగా ఎంత టెన్షన్గా ఉన్నారు.
ఆగు నాన్న, ఇస్తా.
ఈ కిక్కు ఫ్రెండ్స్, వాళ్ళు పిల్లగాళ్ళు ఏం ఏమేమి తెచ్చాడు అని చూడటంలో ఉన్న కిక్కు ఎవడికి రాదు ఫ్రెండ్స్. ఎన్ని కోట్లు పెట్టినా రాదు. ఏమంటారు ఏంటి?
అశోక చిచ్చుబుడ్లు, కాకరత్తులు
ఇది ఏంటి చెప్పు? ఎన్ని బ్యాట్లు?
కాకరత్తులు,
ఐదు.
ఐదు.
ఈ చిచ్చుబుడ్లు
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కరా.
ఓపెన్ చేసి ఇప్పుడు అయిపోతాయి.
చెయ్యి, ఏంగా చెయ్యి.
ఏ వద్దు.
వద్దా? ఓకే, వదిలిపెట్టి. పిచ్చిబుడ్లు జాగ్రత్త రోహన్, పక్క జరుగు, బాంబులు పేలుతాయి.
ఏంటిరా
అయ్యా అయ్యి
అగ్గిపెట్టె బాంబులు, స్మోక్ బాంబులు,
అంటే?
అంటే ఇప్పుడు వేసింది చూడు ఫ్రెండ్ అని నేను
స్మోక్ ఇట్ట ఇట్టనే
స్మోక్ బాంబులు రయ్యి, జాగ్రత్త. ఓ ఓ కళ అన్న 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 ఆనే కరా.
ఇంకా పంట ఎన్నుంటే పంట ఎన్నుంటే పంట ఎన్నుంటే అమ్మే
పన్నెండు ఉంటాయా?
హలో, మా బాంబులు దుద్దురా, మామూలు ఉండవు.
పంట
కూసో కూసో సార్.
ఓ ర్యాకెట్లు,
నెక్స్ట్ ఎయ్యి. ఓ కళ ఓపెన్ చేయకులే, వద్దు వద్దు, ఓ కళ ఓపెన్ చేయకు, ఓపెన్ చేయకు, వచ్చే రేట్లు ఉన్నాయి.
ఇవి కూడా ర్యాకెట్లే. ఏంటి ఎన్నెల మునుగులు?
ఎన్నెళ్ళు ఏది?
ఇంకా ఆడం బాములే, ఆడం బాములు ఇవి.
ఎయ్యి ఎన్నెల మడుగులు. ఏంటి ఏంటి ఏయి
ఇవి కూడా ఈ పైకి పోయాయి,
పైకి పోయాయి. ఓకే,
ఈ కిందకు వచ్చాయి.
అది
కిందకు వచ్చి కింద కదా.
ఉల్లిగడ్డ బాములు, ఉల్లిగడ్డ బాములు,
ఇట్లా ఇసిరేసాయి, ఇట్లా నేలకి ఇసిరేసాయి.
ఉల్లిగడ్డ బాంబులు
ఉల్లిగడ్డ బాములు, ఉల్లిగడ్డ బాములు
ఏంటి
పడుతున్నావు
ఉల్లిగడ్డ బాంబులు అంటే ఏంట్రా?
అంటే చేయాలి.
ఇట్ట పెట్టి
ఎన్ని
అవునా?
కొన్ని తుస్తుంటే కొన్ని మంచిగా ఉంటాయి.
అవునా? ఏమేమి ఇప్పుడు ఇప్పుడు ఉల్లిగడ్డ బాంబులు. నెక్స్ట్ ఏంటి ఏంటి?
ఇంకేమున్నాయి?
ఇలా రాకెట్,
రాకెట్లు. ఎట్లా అంటే రాకెట్లు అంటే ఏంది?
ఏ కింద కింద ముడితే పైకి
పైకి పోయాయి.
జువాలు జువాలు
పోతాయి, కింద ముట్టితే పైకి పోతాయి.
కింద అంటే పైకి పోతాయి. నెక్స్ట్ ఏంటి ఇంకా?
ఇంకా స్మోక్ బాంబులు.
ఈ
స్మోక్ అంటే పొగ వస్తుందా?
స్మోక్ బాంబ్
అట్లా ముడ్డానికి వస్తుందా, ముడ్డు పొంగ వస్తుందా? స్మోక్ ఏడొస్తుంది?
స్మోకా కింద కింద వేస్తే వస్తుంది.
అట్లా అయ్యో అట్లా కిందకే వస్తుంది, కిందకే వస్తుంది ఓన్లీ స్మోక్.
అదే వస్తుందా? ఓకే, నెక్స్ట్ ఏంటి?
అగ్గిపెట్టు
తీయగా
ఈ చిచ్చుబుడ్లు, ఈ కాకరత్తులు, ఈ ఎన్నెల మడుగులు,
చిచ్చుబుడ్లు, కాకరత్తులు, ఎన్నెల మడుగులు, చీకట్లు.
ఇవి కూడా అగ్గిపెట్టలు,
ఎన్నెల మడుగులు అంటారు కదా, చీకట్లు ఎగుతామే. నెక్స్ట్ ఏంటి ఇంకా?
తాటాకు బాంబులు.
తాటాకు బాంబులు,
ఎయ్యి అది అసలు పల్లెటూరు అంటేనే ఇది. అది అది నా సామిరంగా పల్లెటూరు అంటే ఇది.
ఓ ఎండకు పెట్టాలా? ఎండకు పెట్టాలి.
పెట్టుకోరా, పెట్టు పెట్టు. ఎండ పెట్టాలా అన్నీ?
ఎండ పెట్టకపోతే తుస్తు తుస్తు ఉంటాయి.
అది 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 నా సామిరంగా పల్లెటూరు అంటేనే తక్కువ రేటుతో ఎక్కువ సౌండ్ వచ్చే బాంబులు. పేరేం పేరా?
ఏంటి రో?
ఆటం బాంబులు, ఆటం బాంబులు, టాటాక్ బాంబులు.
భూచక్రాలు,
నెక్స్ట్ ఏంటి?
భూచక్రాలు.
భూచక్రాలు.
ఓ భూచక్రాలు ఫ్రెండ్స్, ఇవి భూచక్రాలు. ఓ కొడుకా.
ఇంకేదో
నెక్స్ట్ ఇంకా
ఓ ఇంకేంద్రో ఏంటి? ఇవి కూడా ఏంటి?
ఇంకేంటి?
ఏంటి ఇవి కూడా అయ్యే.
ఎన్నెల మడుగులు అవి కూడా. ప్రదీపు, నీకు ఒక్క బాంబు ఓడియం.
ఇంకా అయిపోయినాయా?
అయిపోయింది.
కవర్ పక్క పెట్టు. ఇది ఫ్రెండ్స్. రోహన్ సాలా ఇంకా కావాలన్నా ఇటు కదా ఒక ఫోటో ఇద్దాం, మంచి బాగుంది ఫోటో. కోళ్ళ పిల్ల సాలా ఇంకా కావాలన్నా?
మీరు థౌసండ్ వాళ్ళది ఏమన్నాడు?
థౌజండ్ వాళ్ళ వాడు కాలాడు వాడు. నువ్వు నువ్వు కాలుతావా? మరి నీకెందుకు వాడి గురించి?
నా
నీకన్నీ ఫుల్ల పెట్టి సెకలు ఇంకా ఉన్నాయి, నీకాగా ఉన్నాయి.
నువ్వు కాలుతావా? నువ్వు కాలుతావా? ఏం కాలుతావు?
నువ్వేం కాలుతావమ్మా?
నువ్వు కాలుతావా?
బాంబులు అంట.
ఇయంట
ఓహో అయ్యా, అవి కాలుతావా?
నువ్వు కాలుతావా?
నువ్వేం కాలుతావు బావ?
నేనా ఇవన్నీ కాలుతాం మేము
నీకు ఇష్టం బాంబు మీద రోహన్ ఇలా
దీంట్లోనా ఏ
స్మోక్ బాంబులు.
స్మోకే కదా, స్మోకే బాగుంటుంది. అన్ని నాకు కూడా స్మోక్ అంటే ఇష్టం.
ఏముందా?
అవి ఉల్లిగడ్డ బాంబులు కదా,
ఏ
అవి వెళ్ళిపోయా ఉల్లిగడ్డ బాంబులు. ఓ కరా ఓపెన్ చేయక్కరా, ఓపెన్ చేయక్కరా, పేలుతాయి పేలుతాయి.
చేస్తే వెళ్తే
వద్దు వద్దే
ఏ చిన్న
చిన్నగా పేలుతాయి.
ఒకటి ఒకసారి.
ఎన్నెల్లోనే.
చిచ్చుబుడ్లోనే
అయ్యి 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 ఓ ఏడ పేలింది అది నాకేస్తున్నావా నువ్వు?
నాకు అడేయండి, అడేయండి రా, అడేయండి, అడేయండి, బాగా మాకండి.
అదిగ్గో అదిగ్గో ఇంకో వేళ.
గట్టిగా అయ్యి, అటయ్యి, అటయ్యి.
ఇది విషయం ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ దివాలి. అదిగ్గో పేలింది. అమ్మో కొడుకో సౌండ్ వస్తున్నారు. చాలే ఆమె వేసిద్దా?
ఇసిరి, అటు ఇసిరిపో, అటు ఇసిరిపో.
ఓ ఇసిరేసి అది ఇసిరేసిందే
అది ఫోర్స్గా వేయాలి తల్లి.
అది.
ఇసిరేమంటే.
అది ఫ్రెండ్స్, హ్యాపీ దివాలి, ఎంజాయ్.